విస్తరించి ప్రపంచ మానవాళికి ఆదర్శంగా నిలవాలని మానవతా సంస్థ ఆకాంక్షిస్తున్నది.
కూడా కృషి చేసి మానవతా సంస్థ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
Thank you sir. ఇప్పుడు మనం ర్యాలీ అనేటటువంటిది ఒక క్రమ పద్ధతిలో వాహనదారులందరూ కూడా జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుతున్నాం. దీనికి శివారెడ్డి వ్యాన్లో కూర్చొని అందరికీ కూడా మార్గనిర్దేశం చేస్తూ వెళ్తూ ఉంటాడు. తర్వాత మొట్టమొదట ఈ ర్యాలీ అనంతరం అందరూ కూడా మళ్ళీ ఇదే కళాశాలకు రావాలని కోరుతున్నాం. అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక తర్వాత మొట్టమొదటిగా మన శాంతికి సింబల్ గా అయినటువంటి పావురాన్ని మన వ్యవస్థాపకులు శ్రీ రామచంద్రాయుడు సార్ గారు మొట్టమొదటి పావురాన్ని ఎగరవేయడం జరుగుతుంది. అదేవిధంగా పైకి ఎగిరినప్పుడు అందరూ కూడా క్లాప్స్ కొడదాం. స్నాప్ చేస్తాను సార్, ఎన్ని ఫుల్గా ఉన్నాయి, వదలండి. Very good, very good. అరే సూర్యప్రకాష్. ఆ, ఇప్పుడు మన శాంతి ర్యాలీ కమిటీ చైర్మన్ వెంకటరామరెడ్డి గారు జెండా ఊపి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లా ఈ పక్క నిలబడు, ఆ పక్క.
వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్, ప్రొఫెసర్లు, ఇంకా ఎంతో మంది మేధావి వర్గం వారు మానవతా సంస్థలో చేరి మాకు వెన్నుదన్నుగా నిరంతరం శ్రమిస్తూ సమాజానికి ఆదర్శప్రాయంగా నిలిచారని తెలియ ఉత్సవాలను పదహారు
శాంతి వారోత్సవాలు అంట వెహికల్ అని. ఇప్పుడు మొత్తం ఇవన్నీ శాంతి వెహికల్ అని చూడండి. ఈ వెహికల్ మొత్తం మానవతా సేవ వాళ్ళకి. ఈరోజు శాంతి దినోత్సవం అంట, అందుకు వెళ్తున్నాయి.